L&T సంస్థ ప్యాసింజర్ ఆధారిత ప్రాజెక్టు కాదని రిటైర్డ్ ప్రొఫెసర్ సి రామచంద్రయ్య అన్నారు. 50% రియల్ ఎస్టేట్ మీద ఆధారపడిన ప్రాజెక్ట్ అని అన్నారు. రియల్ ఎస్టేట్లో లాభాలు రాకపోవడంతో L&T metro రైలు ప్రాజెక్టు నుంచి తప్పుకుందని అన్నారు. విలువైన భూములు, షాపింగ్ మాల్స్ టార్గెట్గానే L&T ప్రాజెక్టును చేపట్టిందని విమర్శించారు. L&T సంస్థ ప్రయాణికులకు మెరుగైన సేవలు అందించలేదని రామచంద్రయ్య అన్నారు. నష్టాలు వచ్చేని ప్రాజెక్టు నుంచి తప్పుకున్నామని L&T సంస్థ అంటుందని సిపిఎన్ శ్రీనివాస్ అన్నారు. నష్టాలకు కారణం L&T సంస్థ అని ఆరోపించారు. విలువైన భూములు ఇచ్చినప్పటికీ L&T development చేసుకోలేదన్నారు. పీపీపీ మోడల్ మెట్రో రైలు ప్రాజెక్టు విఫలమైందని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం మెట్రో కోచ్లను 6కు పెంచాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్ట్ నుంచి L&T తప్పుకుంటూ ప్రభుత్వాలకి మేం చేయలేము, ప్రభుత్వమే హ్యాండ్ ఓవర్ చేసుకోవాలని చెప్పి ఆ రకంగా తన బాధ్యత నుంచి తప్పుకుంది. నష్టాలు వస్తున్నాయి కాబట్టి ఇంకా నేను నడపలేను అని చెప్పి చెప్పింది. ఈరోజు ప్రైవేట్ సంస్థ నష్టాలు వచ్చిందని చెప్పి తప్పుకుంటే ఈరోజు ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అంటే నష్టాలు వస్తున్నాయి ప్రభుత్వం భరించాలి, లాభాలు వస్తున్నాయి ప్రైవేట్ సంస్థలు కొనసాగిస్తాయి అనేది ఇప్పుడు ఇక్కడ మనకు కనపడుతున్నటువంటి అంశం. నష్టాలకి కారణం ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అని L&T చెప్తుంది. కానీ వాస్తవంగా ఈ నష్టాలన్నిటి కూడా L&Tనే కారణం. మేము రియల్ ఎస్టేట్ చేసుకొని దీన్ని నడుపుతామని చెప్పారు. రియల్ ఎస్టేట్ చేసుకోవడంలో వాళ్ళు విఫలమయ్యారు. ప్రభుత్వం 270 ఎకరాలు ఇచ్చినా దాన్ని కమర్షియల్గా మార్చుకోవడంలో ఫెయిల్ అయింది. ప్రయాణికులు పెంచుకోవడంలో విఫలమైంది. ప్రయాణికుల సదుపాయాలు కల్పించడం విఫలమైంది. టికెట్ రేటు ఇప్పటికే 2 సార్లు ఒప్పందాల్ని ఉల్లంఘించి టికెట్ రేట్ పెంచుకున్నారు. అయినా నష్టాలు వస్తున్నాయని చెప్పి ఈరోజు తప్పుకుంది. అందుకనే పీపీపీ మోడల్ హైదరాబాద్ లో విఫలమైంది. ప్రభుత్వం మీద చాలా పెద్ద భారం పడింది. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం టేక్ ఓవర్ చేయాల్సి వస్తుంది. ప్రయాణికుల సౌకర్యాలు పెంచడానికి ఇప్పుడున్నటువంటి కోచ్ల సంఖ్య 3 కోచ్లతో రైళ్లు నడుస్తున్నాయి. 6 కోచ్లకు పెంచాలి. మేము L&Tని డిమాండ్ చేశాం, పెంచలేదు. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయినా 6 కోచ్లకు పెంచితేనే హైదరాబాద్లో మెట్రోలో ప్రయాణం ప్రశాంతంగా వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది. ప్రయాణికుల సంఖ్య కూడా పెరుగుతుంది. టికెట్ రేట్లు మళ్ళీ మళ్ళీ పెంచడం కాకుండా ప్రయాణికుల యొక్క సదుపాయాలు, సౌకర్యాలు పెంచడం మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టి పెట్టాలి.
L&T metro rail project ఏదైతే ఉందో మొదటి నుంచి కూడా ఇది రవాణా ఆధారిత ప్యాసింజర్స్ ప్రధాన అంశంగా ఉన్నటువంటి ప్రాజెక్ట్ కాదు. ఇది 50% రెవెన్యూ L&Tకి రియల్ ఎస్టేట్ నుంచి రావాలి, 45% ప్యాసింజర్స్ నుంచి రావాలి, 5% ప్రకటనల నుంచి రావాలి. అంటే 50% రెవెన్యూ ఎప్పుడైతే రియల్ ఎస్టేట్ నుంచి రావడం కష్టమైపోయిందో వాళ్ళకి మాకు నష్టాలు వస్తున్నాయి, మేము వెళ్ళిపోతున్నామని చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన అంచనాల ప్రకారం అయితే 25 లక్షల మంది ప్రయాణికులు ఈరోజు మెట్రోలో ప్రయాణిస్తూ ఉండాలి. మరి ఎందుకు అంటే దీనికి హెచ్ఎంఆర్ నుంచి సమాధానం లేదు, రాష్ట్ర ప్రభుత్వాల నుంచి సమాధానం లేదు. అందుకని ఎప్పుడైతే ప్రయాణికుల సంఖ్య ఇంతకంటే పెరగడం లేదు, రియల్ ఎస్టేట్లో ఆదాయం రావడం లేదనేది L&Tకి ఎప్పుడైతే అర్థమైందో గత 3-4 సంవత్సరాలుగా మాకు నష్టాలు వస్తున్నాయి, మేము వెళ్ళిపోతామని చెప్పేసి చెప్తున్నారు. ఈరోజు కన్సెషన్ అగ్రిమెంట్ ప్రకారం అయితే L&Tకి బయటికి వెళ్ళే అవకాశం లేదు, నష్టాలు వచ్చినా చేయాల్సిందే. కానీ రెండవ దశకు ప్రభుత్వం పట్టుబట్టడంతో మొదటి దశ నుంచి మేము తప్పుకుంటాం అనేటువంటి అవకాశం L&Tకి దొరికింది. అనేక చోట్ల ఫుట్పాత్స్ ఉండాలి, బస్సులో వచ్చిన ప్రయాణికుడు కూడా ట్రైన్లో వెళ్ళడానికి సింగిల్ టికెట్ ప్రయాణం జరగాలి. అందుకని పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ప్రధాన ఉద్దేశం ఏమి ఉండాలంటే తక్కువ ఛార్జీలతో ఎక్కువ వేగంగా, అంటే ఎక్కువ తొందరగా తన డెస్టినేషన్ చేరగలగాలి. సో హైదరాబాద్లో అలాంటి ప్రయత్నాలు ఏం జరగల. ప్రాజెక్టు కట్టినారు, కానీ ప్రాజెక్టు కట్టినారు, వాళ్లకు 270 ఎకరాల వరకు భూములు ఇచ్చినారు, మాల్స్ వచ్చినాయి. ప్రయాణికుడు వేగంగా వెళ్ళడానికి, సురక్షితంగా చౌకగా వెళ్ళడానికి కావాల్సిన ప్రయత్నం ఏ ప్రభుత్వం చేయలేదు. కేవలం ఎంతసేపు రియల్ ఎస్టేటు, ల్యాండ్స్, ప్రాజెక్ట్స్ ఇట్లా జరిగిన వల్ల ఈరోజు ఇంత పెద్ద భారాన్ని ప్రభుత్వం మోయాల్సి వస్తూ ఉంది.